Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 106వ భాగం. నిజమే విన్ను, నేను ఆ విషయమే మర్చిపోయానంటూ, అది సరే కాల్ చేయాలంటే ఫోన్ నెంబర్ తెలియాలిగా అంటారు ఆవిడ. మరి తెలియాలిగా, మీ దగ్గర లేదా వాళ్ళ అమ్మాయి నెంబర్ అని నెమ్మదిగా అడుగుతాడు విహాన్ విన్ను. విహాన్ మాటకి ఒక నిమిషం ఆలోచించి కాల్లో ఉన్న విహాన్తో, ఒక నిమిషం విన్ను, నాకు సరిగా గుర్తులేదు ప్రణయ్ నెంబర్ ఉందో లేదో అనేది, చూస్తాను వెయిట్ చేయంటూ విన్ను కాల్ని హోల్డ్లో పెట్టి కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ చేసి చూస్తుంది జానకి. జానకి గారు ఆ మాట చెప్పగానే విహాన్ ప్రణయ్ నెంబర్ ఉండాలి ఉండాలి అని కోరుకుంటూ సంతోషపడుతున్నాడు. ప్రణయ్ నెంబర్ కోసం ఎదురు చూస్తున్నాడు. మొత్తం కింద నుండి పైకి, పైనుండి కిందకి అన్నీ స్వైప్ చేసి ఎక్కడా ప్రణయ్ పేరు కనిపించకపోయేసరికి విన్ను కాల్ అన్హోల్డ్ చేసి, లేదు విన్ను అన్న జానకి మాటకి ఇందాకటి వరకు సంతోషంగా ఉన్న విహాన్ ఉన్నట్టుండి నీరుగారిపోయి ఎటువంటి భావం చూపించకుండా, కాదు కాదు వాళ్ళ పెద్దమ్మకి తెలియకుండా జాగ్రత్త పడుతూ, అవునా పెద్దమ్మ, సరేలేండి, మీ ఫ్రెండ్ అనేసరికి వాళ్ళ నంబర్ మీ దగ్గర ఉంటుందని అడిగాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు విహాన్. విహాన్ యూఎస్లో ఉన్నాడు. అక్కడ ఇప్పుడు రాత్రి, ఇండియాలో పగలు. విహాన్తో మాట్లాడుతున్న జానకి గారి దగ్గరకు వస్తారు రాఘవ్. ఎవరితో మాట్లాడుతున్నావు అని హాల్లో కూర్చుంటారు. ఇంకెవరితో అండి, ఉన్నాడుగా ముద్దుల కొడుకు విహాన్, తనతోనే. వెళ్ళినప్పటి నుండి ఇప్పుడు చేశాడు ఫోన్. అదేమంటే నీకు తెలుసుగా పెద్దమ్మ నేను ఎంత బిజీగా ఉంటానో అంటున్నాడండి. ఎంత బిజీ అయితే మాత్రం సొంత వాళ్ళని మర్చిపోతాడా అంటూ రాఘవ గారిని చూడడంతో జానకి అంటూ ఆమె చేతి మీద అతని చేతిని ఉంచి, అన్నీ తెలిసిన నువ్వు ఇలా అంటే నేను ఏమని చెప్పగలను? హా, కడుపును పుట్టిన వాళ్ళే కావాలి అనుకోవడం లేదు నేడు కన్నవాళ్ళని, అలాంటిది ఇక విహాన్ అంటే సో అతని నువ్వు ఇబ్బంది పెట్టకు సరేనా అని చెప్పేసి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోతాడు ఆయన. భర్త చెప్పింది నిజమే అయినా చిన్నప్పటి నుండి కన్న తల్లి కాకపోయినా అంతకన్నా ఎక్కువగానే పెంచుకుంది ఆవిడ. ఎందుకో ఒక్కసారిగా మనసు గతం తాలూకా జ్ఞాపకాల వైపు మరలిపోయింది. జానకి గారు తన డిగ్రీ చదివే రోజుల్లోకి వెళ్ళిపోతారు. రాఘవ్ జానకిని తొలిచూపులోనే ప్రేమిస్తాడు. ఆమెకి తెలియకుండానే ఆమె చుట్టూ తిరుగుతూ ఆమె ప్రతి భావాన్ని తన కళ్ళతో పాటు కెమెరాలో బంధించేవాడు. అలా ఒకరోజు అనుకోకుండా రాఘవ్ కెమెరా జానకి చేతికి వస్తుంది. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి విహారయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ అందరూ తమ తమ ప్రియమైన వారితో ఫోటోలు దిగుతూ అలా అలా కెమెరా మార్చుకుంటూ చివరికి జానకి చేతిలో పెట్టేస్తారు వాళ్ళందరికీ ఫోటో తీయమంటూ. జానకి కూడా కెమెరా ఎలా యూజ్ చేయాలో బాగా తెలిసి ఉండడంతో వాళ్ళ ఫోటోలు తీస్తూ అనుకోకుండా బ్యాక్ బటన్ ప్రెస్ చేయడంతో అంతకు ముందుగా తీసిన ఫోటోలు ఓపెన్ అయ్యేసరికి వాటిని చూస్తూ చివరిగా ఒక ఫోటో దగ్గర ఆగిపోయింది. ఆ ఫోటోను తదేకంగా చూడగా అది ఎవరో తనకి బాగా అర్థమవడంతో ఒక్కసారిగా గుండె దడ మొదలవుతుంది.
ఎవరు ఈ ఫోటోని తీసింది అని అనుకుంటూ చుట్టూ చూస్తుంది. అందరూ అమ్మాయిలు అబ్బాయిలు గుంపులుగా చేరి పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తున్నారు. జానకి ఎంత వెతికినా ఆ ఫోటో తీసిన వ్యక్తి ఆచూకీ తెలియలేదు. ఇంతలో తన చేతికి కెమెరా ఇచ్చిన అతను వచ్చి అయిపోయిందా ఫోటో తీయడం అంటూ జానకి తీసిన వాటిని చూసుకుంటూ చాలా బాగా వచ్చాయిరా అంటూ గుంపులో కలిసిపోతాడు. జానకి ఎంత ట్రై చేసినా ఆ కెమెరా ఎవరన్నది తెలుసుకోలేకపోతుంది. కాలేజ్ క్యాంపస్లో సిమెంట్ దుమ్మి మీద కూర్చున్న జానకి దగ్గరికి వచ్చిన వ్యక్తి ఆమెకి ఎదురుగా నిల్చుని ఆమె ముందు ఒక కవర్ పెడతాడు. ఎక్కడో ఆలోచిస్తున్న జానకి ఎదురుగా ఉన్న అతన్ని చూసి ఇది వరకు ఎక్కడ చూసినట్టు అనిపించకపోవడంతో ఎవరు కావాలి, మీరు ఎవరు అని అడిగేసరికి నేను ఎవరన్నది ముందు ముందు మీకే తెలుస్తుంది, ముందైతే మీకు కావాల్సింది తీసుకోండి అని అతని చేతిలోని కవరు జానకి ఎడమ చేతి అందుకుని అరచేతిలో పెట్టేసి వచ్చినవాడు వచ్చినట్టే వెళ్ళిపోతాడు. తీసి చూడగా జానకి కెమెరాలో చూసిన అదే ఫోటో. ఆశ్చర్యపోయింది. తర్వాత ఆలోచించింది. తన చేతిని తాకిన వ్యక్తి కళ్ళలో కనిపించిన భావాన్ని బేరీజు వేసుకుంటుంది. తనకే తెలియకుండా ఆమె పెదలోపై సన్నని నవ్వు వచ్చి చేరింది. అలా ఒక నెల గిర్రున తిరిగిపోయింది. కాలేజీకి రెడీ అవుతున్న జానకితో అప్పుడే ఇంట్లోకి హడావిడిగా వస్తున్న తండ్రి భార్యను పిలిచి ఏదో చెప్పగానే ఆమె సంతోషపడిపోతూ అవునా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది.
ఆయన అవును నిజమే అని చెప్పగానే జానకి తల్లి తన దగ్గరికి వచ్చి, ఇవాళ కాలేజ్కి వదిలే జానకమ్మ, ఈరోజు ఇంట్లోనే ఉండిపోని అనగానే ఖాళీగా కూర్చొని ఏం చేయనమ్మా అంటున్న జానకితో, ఖాళీగా ఏం కూర్చోనక్కర్లేదు, నీట్గా రెడీ అయ్యి కూర్చో అనేసి త్వరగా తలంటుకొమ్మని తనని చూడడానికి పెళ్లివారు వస్తున్నారని చెప్పగానే
మనసు మూగబోతుంది, మాట బయటికి రానంటుంది. ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాలి అని ఉన్నా ఎందుకు అంటే ఏం చెప్పగలదు? అలా అని రెడీ అయ్యి కూర్చోవాలి అనుకోవట్లేదు కూడా. తల్లి మాటని కాదనలేక అలానే ఊరుకోలేక అలాగే రెడీ అయ్యి కూర్చుంది. ఇంతలో పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారంటూ తండ్రి చెప్పడంతో ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది. పెద్దవాళ్ళు వచ్చి కూర్చుని అమ్మాయిని చూసి మహాలక్ష్మిలా ఉంది అంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుతున్నారు. వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ జానకిని గమనించి, ఇదో జానకి, నీ రాఘవుడిని చూసుకో అని కిసుక్కున నవ్వుతుంది. జానకి రాఘవుడు అనే పేరు వినగానే ఎందుకో కాలేజ్లో తనకి ఫోటో ఇచ్చిన వ్యక్తి రూపం కదలాడింది. కానీ ఆ రోజు నుండి అతను మళ్ళీ ఎక్కడ కనిపించిన పాపానే పోలేదు. ఎన్నోసార్లు అతను కనిపిస్తే ఆ ఫోటో తీసిన వ్యక్తి అతనేనా అని అడగాలని ఎదురు చూసింది. జానకి ఎదురు చూసినట్టే అతను ఎదురైతే ఏమి చేసేదో మరి. ఇంకా తలదించుకునే ఉన్న జానకితో అబ్బాయి అమ్మగారు, అమ్మా జానకి, మా అబ్బాయిని ఒకసారి చూడు తల్లి, నీకు మా అబ్బాయి నచ్చినట్టు అయితే ఇప్పుడే పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తామంటారు ఆవిడ.
తలని కిందకి దించుకుని అక్కడ సంభాషణను వింటున్న జానకి ముహూర్తాలు అనగానే కళ్ళు పెద్దవి చేసి తను ఇలానే ఉంటే పెళ్లి కుదిరిపోయేలా ఉంది అనుకుంటూ అబ్బాయిని చూసి నచ్చలేదని చెప్పాలి అని మనసులోనే అనుకుంటూ మెల్లిగా కళ్ళను మాత్రమే పైకెత్తి చూస్తుంది. అక్కడ తననే చూస్తూ కళ్ళతోనే నవ్వుతున్న అతన్ని చూడగానే సంతోషం, ఆశ్చర్యం కలగలిపి కళ్ళల్లో చెమ్మ చేరుతుంది జానకికి. అతనితో మాట్లాడాలని అనుకుని కూర్చున్న దగ్గర నుండి లేవబోయి చుట్టూ చూసి తన ప్రయత్నాలు విరమించుకుంటుంది జానకి. ఇంతలో ఒకరికొకరు నచ్చినట్టేనా అని అబ్బాయి వాళ్ళతో వచ్చిన పంతులు గారు అడగడంతో మరోసారి ఇరు కుటుంబాలు అక్కడే అడుగుతారు ఇద్దరిని. మొదటగా రాఘవ్ నాకు ఇష్టమే అని చెప్పగానే జానకి గుండెలు సంతోషంతో అదురుతున్నాయి. వెంటనే అమ్మాయిని కూడా అడిగేసరికి చిన్నగా ఇష్టమే అన్నట్టు తలూపుతుంది జానకి. శుభం అంటూ పంతులు గారు అనడంతో అప్పుడే తాంబాలాలు మార్చుకుని తమతో తెచ్చిన ఉంగరాన్ని మార్పిస్తారు పెద్దలు. అలా ఆ జానకి రాఘవులు జతగా మారిపోతారు వాళ్ళ పెళ్లితో. పెళ్ళైన 5 ఏళ్ల వరకు ప్రెగ్నెన్సీ రాకపోవడంతో మానసికంగా కుంగిపోతుంది జానకి. భర్త ఎంత నచ్చ చెబుతున్నా తన మనసులో బాధ తీరడం లేదు. అదే సంవత్సరం జానకి చెల్లికి మంచి సంబంధం రావడంతో పెళ్లి చేస్తారు. అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకేసారి పురుడు పోసుకుంటారు. ఇద్దరికీ అబ్బాయిలే పుడతారు. జానకి బిడ్డ పుట్టిన 15 రోజులకి పాలు తాగుతున్నప్పుడు అవి ఊపిరితిత్తులోకి పోవడం వలన హాస్పిటల్కి వెళ్ళేలోపే ప్రాణం విడుస్తాడు. కన్నబిడ్డ కళ్ళెదురుగా తన చేతుల్లోనే కళ్ళు మూసేసరికి జానకి షాక్లోకి వెళ్ళిపోతుంది. అలా బాలింతగా ఉన్న అక్కని ఎలా బాగు చేసుకోవాలో తెలియక జానకి చెల్లి తన బిడ్డని ఆమె చేతుల్లో పెడుతుంది. ప్రాణం లేనట్టుగా ఉన్న జానకి చేతుల్లో ప్రాణంతో ఉన్న పసిబిడ్డని చూసేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు తన బిడ్డే అనుకుంటూ ముద్దుల వర్షం కురిపిస్తుంది జానకి. అప్పటి నుండి చెల్లి దగ్గర పాలు మాత్రమే తాపిచ్చి మిగతా పసిబిడ్డ అవసరాలన్నీ జానకినే చూసుకునేది. అందరికీ జానకి గురించి తెలిసి ఉండడంతో జానకి చూపించే ప్రేమలో ఎటువంటి లోపాలని చూసేవాళ్ళు కాదు. అలా ఆ బిడ్డకి పేరు కూడా జానకి పెడుతుంది, విహాన్ అని. కన్నబిడ్డ కాకున్నా అంతకన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకునేది విహాన్ని జానకి. అలా ఒక సంవత్సరానికి జానకి మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వడంతో ఈసారి అత్తింటి వాళ్ళు తనని పుట్టింటికి పంపించరు. ఇక జానకి చెల్లి వాళ్ళు అత్తింటి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇలా విహాన్కి దూరంగా కడుపులో మరో బిడ్డతో పండంటి ఆడపిల్లకి జన్మనిస్తుంది జానకి. అలా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. విహాన్కి ఒక బుల్లి చెల్లి కూడా పుడుతుంది. ఇలా ఈ ఇరు కుటుంబాలు వాళ్ళ పిల్లలతో సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తారు. విహాన్ డాక్టర్ అవుతాను అంటే వాళ్ళ పేరెంట్స్ వద్దు అన్నా విహాన్ ఇష్టపడ్డాడు అని అతని చదువుకి అంత జానకినే మనీ పెట్టుకుంటారు. ఇప్పుడు విహాన్ ఎంత పెద్ద డాక్టర్ అయ్యాడు అంటే ఆ క్రెడిట్ అంతా జానకిదే. గతమంతా గుర్తుకు రావడంతో కళ్ళ నుండి కన్నీరు తన ప్రమేయం లేకుండానే దారలా కారిపోతున్నాయి జానకికి. కొంతసేపటికి తమాయించుకుని కన్నీటిని తుడుచుకుని ప్రణయ్ ఇంటి వైపు అడుగులు వేస్తుంది జానకి.
ఈ అప్డేట్లో జానకి గారి గతం రాయాల్సి వచ్చింది. ఆవిడ విహాన్ని ఎందుకు అంతలా అభిమానం చూపుతున్నారో మీకు తెలియడానికి. రీడర్స్, మీకు నచ్చకుంటే ఇగ్నోర్ చేయండి. రేపటి నుండి విక్రమ్ ప్రణయ వస్తారు. Thank your lovely comment buddies. PranayaSangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.